పూర్వం శ్రీకృష్ణ పరమాత్మ ఉగాది గొప్పతనం గురించి ధర్మరాజుకు ఇలా చెప్పాడు. ఓ ధర్మరాజా, చైత్రశుద్ధ పాడ్యం ఎంతో పవిత్రమైనది, పుణ్యప్రధానమైనది. కనుక ఈ ఉగాది రోజున నక్షత్రము మొదలైన వాటి గురించి, అలాగే శకము, వర్షాధిపతులు, నవనాయకుల గురించి వినాలి. ఇలా విన్నవారికి అశుభాలు కూడా శుభాలుగా మారిపోతాయి అన్నాడు. కనుక పంచాంగాన్ని విని ఎన్నో జన్మల పుణ్యఫలంగా లభించిన ఈ శరీరాన్ని సార్థకం చేసుకోండి. కాలాన్ని చక్కగా వినియోగించుకోండి. గడిచిన కాలం గురించి, చేసిన తప్పు పనుల గురించి చింతించకండి. అన్నీ మర్చిపోండి. ఉత్సాహంతో క్రొత్త అడుగు వేసి మంచి చేయండి. అలాంటి మంచి మార్పే పాపాలను పోగొట్టి పుణ్యాన్ని కలిగిస్తుంది. ఈ ఉగాది నాడు తలంటి స్నానం చేయండి. కొత్త బట్టలు కట్టుకోండి. ఇష్టదేవతలందరినీ తలుచుకోండి. పెద్దల ఆశీర్వచనాలు పొందండి. దేవతలను పూజించండి. పంచాంగ శ్రవణం చేయండి. ఉగాది పచ్చడి తినండి. ఈ ఉగాది పచ్చడి బెల్లం, తీపి, చింతపండు, పులుపు, కొద్దిగా లవణం అంటే ఉప్పు, మిరియాల పొడి అంటే కారం, వేప పువ్వు చేదు, మామిడి ముక్కలు వగరు అనే 6 రుచులతో ఉంటుంది. ఈ ఉగాది పచ్చడి మనకు కష్టాన్ని అయినా సుఖాన్ని అయినా సమంగా స్వీకరించాలి. మానవుడి జీవితం అంతా కూడా ఈ 6 రుచుల సమ్మేళనంతోనే నిండి ఉంటుంది అని తెలుపుతుంది. అంచేత అన్ని వేళలా అన్ని సందర్భాల్లోనూ అందరూ సమచిత్తాన్ని కలిగి ఉండాలి అనే సందేశాన్ని తెలుపుతుంది. అలాగే ఈ ఉగాది పచ్చడి వల్ల జీర్ణాశయం చక్కగా పనిచేస్తుంది, శ్లేష్మం తొలగిపోతుంది, రక్తశుద్ధి అవుతుంది, మనోవ్యాధులు తొలగుతాయి, చిత్తశాంతి కలుగుతుంది. కనుక అందరూ కూడా ఈ ఉగాది పచ్చడి తింటున్నప్పుడు ఈ మంత్రాన్ని చదువుతూ తినండి. శతాయుర్వజ్రదేహాయ శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం.
మీకు ఆయస్సు వృద్ధి చెందుతుంది. ఈ విధంగా తరతరాల నుండి ఆచరిస్తూ వస్తున్న ఉగాది పండుగను శ్రద్ధగా ఆచరించండి. పెద్దలను గౌరవించండి. గోవును పూజించండి. మిత్రులను దర్శించండి. ఇలా ఈ రోజున విధిగా ఆచారాలు పాటించిన వారింట్లో లక్ష్మి నివసిస్తుంది. ఈ విశ్వావసు సంవత్సరాన్ని నడిపే నవనాయకులు ఇలా ఉన్నారు. రాజు సేనాధిపతి, అర్ఘాధిపతి, మేఘాధిపతిగా రవి ఉన్నాడు. మంత్రిగా చంద్రుడున్నాడు. సస్యాధిపతిగా గురుడున్నాడు. ధాన్యాధిపతిగా కుజుడు, రసాధిపతిగా శని, నీరసాధిపతిగా బుధుడు ఉన్నారు. ఈ నవనాయకులలో 6 పాపులున్నారు, 3 శుభాలున్నారు. అంచేత అందరికీ మిశ్రమ ఫలాలు లభిస్తాయి. కాలపురుషుడి అనుగ్రహంతో అందరికీ శుభం కలుగుగాక, లోకానికి శాంతి కలుగుగాక అని ఆశీర్వదిస్తూ జై.